హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి. మనం ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేసి చాలా స్పెషల్ ఐటమ్ అండి. మనం ఇంతకుముందు కాటన్ శారీస్ చాలా డిజైన్స్ అనేవి పెట్టాము. చాలా మంది రీసేలర్స్ బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే క్యాట్లాగ్ శారీస్ కూడా అడిగారు. మనం ఇంత దీనికి ముందు ఏంటంటే ఒక నాలుగైదు వీడియోలు క్యాట్లాగ్స్ అనేవి చేసాం మేడం.
అవును.
మళ్ళీ కాటన్ శారీస్ లో కొత్త డిజైన్స్ కావాలి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారండి.
ఓకే,
అందుకని ఈ రోజు మన వీడియో స్పెషల్ వచ్చేసి కాటన్ శారీస్ మేడం. కా Cotton saris అండి.
సో ఈరోజు video special cotton.
మొత్తం కూడా ఏంటంటే ఫుల్ కాటన్ అనేది ఉండిపోతుంది. అది కూడా ఏంటంటే మనకి మలై కాటను, జైపూర్ కాటను, బాతిక్ కాటన్ అన్ని హెవీ క్వాలిటీస్ తో కొత్త డిజైన్స్ అండి.
ఓకే
ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే ఇంతకు ముందు ప్రైస్ కన్నా ఇప్పుడు ఇంకా చాలా తక్కువ ప్రైస్లు అనేది చూపిస్తున్నాము.
ఓకే అండి.
మనం ఇప్పుడు ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి ఇది మనకి జైపూర్ మలై కాటన్ అనేది వస్తుందండి.
జైపూర్ మలై కాటన్లో న్యూ డిజైన్స్.
అవునండి, చాలా కొత్త డిజైన్. మనకి డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంటది. అలాగే ప్రతి శారీకి పళ్ళు బ్లౌజ్ అనేది మాత్రం ఫుల్ కాంట్రాస్ట్ అనేది వస్తుంది మేడం.
ఓకే, యాజ్ యూజువల్ అండి, మనం ఇక్కడ టూ లైన్స్ పెట్టడం జరిగింది. అండ్ కింద లైన్ అంతా ఒక డిజైన్ అనమాట. అలానే మనకి పైన సో ఈ డిజైన్ అనేది ఒకసారి వాచ్ చేయండి. అండ్ కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి బార్డర్ అనేది ఇలా డిఫరెంట్ గా ఉంది. అండ్ సారీ డిజైన్ అయితే ఇలా మనకి two colour combination two flowers లాగా ఉందన్నమాట. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి డార్క్ పర్పుల్ వైను, అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీను, అండ్ మనకి చీకు కలరు, అలానే మనకి ఎల్లో కలర్ అండి. బోర్డర్స్ అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ లో అయితే వచ్చినాయి అనమాట. మనం బ్లౌజ్ అనేది వాచ్ చేద్దాం. పైన డిజైన్ వచ్చేసరికి అంతా కూడా మనకి పెంగ్విన్ డిజైన్ వచ్చేసి కిందంతా కూడా మనకి పీకాక్స్ బార్డర్ అనేది వచ్చింది. గ్రీన్ అండ్ ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి యాష్ కలరు, అలానే మనకి వచ్చేసరికి చీకు కలరు, ఎల్లో కలరు. అండ్ మనం బ్లౌజెస్ అనేది చూద్దామండి. క్వాలిటీ మాత్రం చాలా మెత్తగా చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి ప్యూర్ జైపూర్ మనకి మలై కాటన్ అనమాట. ఇదిగోండి పళ్ళు.
మనకి ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు కూడా చూసారు కదా, పెద్ద పళ్ళు అనేది వస్తుంది. మనకి కాటన్ శారీస్ లో లెంతులు తగ్గుతాయేమో అనుకుంటారు, కానీ అలా ఏం ఉండదు మేడం. ఈ మాత్రం చాలా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతాయి. మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ అయినా డిజైన్ అనేది మనకి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి ఇలాగ శారీలో బార్డర్ ఏదైతే ఉంటుందో అదే బార్డర్ ఇలా హ్యాండ్స్ కి అనేది వస్తుంది మేడం. మనకి ఏంటంటే చాలా హెవీగా ఉంటది. మనకి బ్లౌజెస్ కూడా చూస్తే చూడండి, శారీ పన్నా కదా కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ అనేది సరిపోతుంది. క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటది. వీటికి గంజి ఐరన్ కూడా అవసరం ఉండదు మేడం. మనకి గంజి ఐరన్ అవసరం ఉండదు. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా అనేది ఉంటుంది. నేను ఈ డిజైన్ లో కూడా బ్లౌజు పళ్ళు అనేది చూపిస్తాను చూడండి. ప్రతి దానికి కూడా మనకి పళ్ళు బ్లౌజులు అనేవి చాలా హైలైట్ గా వస్తాయండి.
హైలైట్ గా కాంట్రాస్ట్ కలర్ లో వస్తాయి అన్నమాట.
అవునండి, మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి.
గమనించండి. విత్ మనకంతా కూడా ఈ ఐరన్ కానీ. ఓకే
పళ్ళు కూడా ఏంటంటే మనకి ఇలాగ మ్యాంగో డిజైన్ లో పెద్ద పెద్ద బంచెస్ లాగా అనేది వస్తుంది. అది కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి ఏంటంటే సెల్ఫ్ కలర్ అయినా హ్యాండ్స్ కి వచ్చేసి ఇలాగ డిఫరెంట్ గా అనేది వస్తుందండి.
చాలా బాగున్నాయి.
ఇవి ప్రైస్ వచ్చేసి బయట అంతా కూడా ఫోర్ హండ్రెడ్ ప్లస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
Three seventy nine rupees.
అవునండి.
ఓకే అండి.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ మలై కాటన్ మేడం.
ఓకే, వాటిలోనే ఇంకా కొత్త డిజైన్సా?
జై కొత్త డిజైన్ అండి. మనకి ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఈ డిజైన్ అనేది రాలేదు, ఇదే ఫస్ట్ టైం అండి.
ఓకే.
క్వాలిటీ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి జైపూర్ మలై కాటన్ అంటే అందరికి ఆల్మోస్ట్ తెలిసిందేనండి. కలర్స్ పోవు, షింక్ అవ్వదు, ప్లస్ ఏంటంటే గంజి ఐరన్ కూడా అవసరం ఉండదు మేడం. క్వాలిటీ అనేది చాలా హెవీగా వస్తుంది. మనకి క్లాత్ కూడా ఏంటంటే బాగా మెత్తగా అనేది వస్తుంది మేడం.
సో వీటిల్లో మనకి ఏంటంటే రెండు రకాల డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సేమ్ అంతేనండి, ప్రతి లైన్కి మనకి వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ చార్ట్ చొప్పున మనం పెట్టాము. కింద డిజైన్ అంతా మనకి వన్ ఆఫ్ డిజైన్ అండ్ పైన డిజైన్ అంతా మనకి సెకండ్ డిజైన్ అనమాట. అండ్ ఫస్ట్ ఏ డిజైన్ ఎలా వచ్చిందనేది వాచ్ చేద్దాం. ఫస్ట్ పైన డిజైన్ చూడండి, అంతా కూడా మనకి మ్యాంగో బుట్ట వచ్చి కిందంతా కూడా మనకి బార్డర్ ప్యాటర్న్ గ్రీన్ విత్ మనకి వైలెట్ షేడ్, అలానే చీకు కలరు, అలానే రామా గ్రీను, అలానే మనకి వచ్చేసరికి dark ice blue colour and yellow colour అనమాట. డిజైన్ అయితే మాత్రం మస్త్ అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ కూడా ఇది ట్రీ బంచెస్ లాగా వచ్చి బ్యాక్గ్రౌండ్ అంతా లైన్స్ లైన్ కిందంతా కూడా ఇలా మనకి డిఫరెంట్ ముగ్గు ప్యాటర్న్ లాగా వచ్చింది. కలర్స్ అయితే ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి అట్రాక్టబుల్ గా. అండ్ మనము ఒకసారి బ్లౌజెస్ అయితే వాచ్ చేద్దామండి. జైపూర్ మలై కాటన్ అండ్ బ్లౌజ్ చూడండి.
మనకి బ్లౌజ్ అనేది ఇలా సెల్ఫ్ కలరే వచ్చి హ్యాండ్స్ వర్క్ మనకి శారీ బార్డర్ అనేది వస్తుందండి.
ఓకే ఓకే
మనకి పళ్ళు చూసుకుంటే దీనికి కూడా అంతేనండి. ఏంటంటే ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. మనకి border లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి డిఫరెంట్ డిజైన్.
okay
మనకి ఇది చూడండి చక్కగా ఏంటంటే బటర్ఫ్లై వస్తుంది, ఇలా flower bunches plus peacock design ఇలా చాలా డిఫరెంట్ గా వస్తుంది. పళ్ళు కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం. క్వాలిటీ చూసుకుంటే చాలా హెవీగా ఉంటది. ఇది కూడా ప్రైస్ చూసుకుంటే only three seventy nine rupees అండి.
three seventy nine rupees.
Three seventy nine rupees. ఇది కూడా ఎందుకంటే రీసేలర్స్ కోసం మంచి ఐటమ్ ఇవ్వాలి, తక్కువ ప్రైస్లో ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇంత తక్కువ ప్రైస్లో హెవీ క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓకే అండి. అండి
నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనకి జైపూర్ బాతిక్ కాటన్ అండి. జైపూర్ బాతిక్ కాటన్ లోనే మనకి బాతిక్ కాటన్ లో చాలా డిఫరెంట్ డిజైన్, కొత్త డిజైన్. ఇవి మనకి బండిల్కి వచ్చేసి మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయి మేడం. క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటుంది. మనకి light weight pure hundred percent pure cotton అనేది వస్తుందండి. ఇవి కూడా అంతే, కలర్స్ పోవడం షింక్ అవ్వడం ఉండదు. ప్లస్ మనకి గంజి ఐరన్ అనేది అస్సలు అవసరం ఉండదు మేడం.
ఓకే అండి.
మనకి శారీలు ఏంటంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతాయండి.
ఓకే, కలర్స్ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. అండ్ కలర్స్ అంటే ఏంటంటే డిఫరెంట్గా, ఎస్పెషల్లీ కలర్ చాలా డిఫరెంట్గా ఉంది. బ్లూలో కూడా డిఫరెంట్ షేడు, గ్రీన్లో డిఫరెంట్ షేడు, అలా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Mango yellow colour, grey colour, mehndi green, రాణి పింక్, కింద బార్డర్ అంతా కూడా ఇలా స్టార్ షేప్లో బాతిక్ స్టైల్లో, మధ్యలో ఇలా ఫ్లవరు, చాలా బాగున్నాయి కలర్స్ కూడా అట్రాక్టబుల్గా. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వాచ్ చేద్దాము.
మనకి ఇది కూడా ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుందండి. మనకి ఏంటంటే శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ బంచెస్ బాతిక్ డిజైన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు.
పళ్ళు అనేది మనకి కొంచెం హెవీ బాతిక్ డిజైన్ అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ చూసుకుంటే ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ వరకు ఇలా బాతిక్ డిజైన్ అనేది వస్తుందండి. మనకి శారీ బార్డర్ ఎలా ఉందో అలా బాతిక్ డిజైన్.
ఓకే ఓకే.
మనకి మామూలుగా బల్ పళ్ళు బ్లౌ అదే లెంత్ కూడా చూసుకుంటే కంపల్సరీ.
బ్లౌజ్ అనేది మనకి శారీ లెంత్ ఉంది కాబట్టి మనకి పక్కా ఉంటుంది. అండ్ మనకి మెజర్మెంట్లు కూడా బాగా సరిపోతాయి అనమాట.
అవునండి,
ఈ డిజైన్ గురించి వచ్చేసరికి ఇదంతా కూడా శారీలో మనకి డై చేస్తారు కాబట్టి పైనది ఏం కాదు కాబట్టి మీకు ఇంక ఇదిలానే ఉండిపోయేది. అండ్ మనకి వాష్ పడే కొద్దీ ఇంకా మెత్తగా అవుతుంది, ఇంకా మనకి వచ్చేసరికి చాలా మందంగా కూడా మెటీరియల్ అవుతుంది అనమాట.
ఇది ఎన్ని వాషులకైనా పోదు మేడం బాతిక్ ప్రింట్. అవునండి, ఇవన్నీ ఏంటంటే బాతిక్ ప్రింట్స్ అంటున్నాం కదా, ఏమన్నా పోతాయి అనుకుంటారు, కానీ కాటన్ శారీస్ మీద ఇలాంటి డిజైన్స్ ఎన్ని వాషుల తర్వాత అయినా సరే అస్సలు పోవు మేడం. మనకి శారీ ఎన్నాళ్ళు అయితే ఉంటుందో అదే విధంగా డిజైన్ కూడా ఉంటుంది, అసలు పోదు.
అవును,
మనకి ప్రైస్ చూసుకుంటే నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు madam.
four sixty nine only.
అవునండి.
ఓకే అండి, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి Jaipur batik cotton madam. Jaipur batik cotton లోనే మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ డిజైన్ ప్లస్ కొత్త డిజైన్ అండి. మనకి బోర్డర్ మీద డిజైన్ కానీ శారీ డిజైన్ కానీ చాలా కొత్తది, లేటెస్ట్ది. మనకి ఇది కూడా అంతేనండి, ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఎయిట్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అనేవి వస్తాయి మేడం.
అండ్ ఇందాక చూసిన డిజైన్ వచ్చేసరికి మనకి బార్డర్ ప్యాటర్న్ వచ్చి అక్కడక్కడ మనకి ఫ్లవర్ బంచెస్ లాగా వస్తాయి. ఈ డిజైన్ వచ్చేసరికి బార్డర్ ప్యాటర్న్ వచ్చి ఆల్ ఓవర్ మనకి సన్న సన్న పూల డిజైన్. అంటే ఏంటంటే కొంతమంది టేస్ట్ ఏంటంటే కొంచెం సింపుల్గా ఉండాలి అనుకుంటారు, కొంతమంది ఏంటంటే కొంచెం నిండుగా ఉండాలి అనుకుంటారు కదా. అలా మనకి టూ వేరియేషన్ ఆఫ్ డిజైన్స్ మనం చూస్తున్నాము. కలర్ చార్ట్ అయితే అదే వస్తుంది, మ్యాంగో ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి pink colour, grey colour and green and మనకి చీకు కలరు, అలానే టొమాటో రెడ్, బ్లూ అండ్ మనకి మెహందీ గ్రీన్ అనమాట. ఈ డిజైన్ ఎస్పెషల్లీ చాలా దగ్గర దగ్గరగా ఉంది, చాలా బాగుంది. అండ్ వన్ ఆఫ్ the సారీకి మనము పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వచ్చేద్దాము. ఇందాక మనం చూసినట్టుగానే మనకి పళ్ళు అనేది self design and heavy design వస్తుంది. ఇదిగో చూడండి. ఓకే,
ఇలా హెవీగా అనేది వస్తుందండి. మనకి బ్లౌజ్ చూసుకుంటే ప్లెయిన్ వచ్చి బార్డర్ అనేది వస్తుంది మేడం.
వస్తుంది.
మనకి క్వాలిటీ చాలా హెవీగా ఉంటుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలండి.
కేవలం నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు, సేమ్ ప్రైస్ అండి, కానీ two variation of designs.
అవునండి. Next item కూడా వచ్చేసి మనకి చాలా స్పెషల్ ఐటమ్ మేడం. మనకి ఏంటంటే కోటా శారీస్ చూసాం, మల కోటా శారీస్ చూసాము, మలై కాటన్ చూసామండి.
స్పెషల్గానే ఉందండి బాగా.
కానీ మలై కాటన్ కోటా కాటన్ మిక్సప్ లో అంటే ఫస్ట్ టైం మేడం. క్వాలిటీ అనేది చాలా హెవీగా వస్తుంది. Pure hundred percent pure cotton అండి. అది కూడా ఏంటంటే మనకి దీనికి కూడా గంజి ఇస్త్రీ అవసరం ఉండదు, మనకి కలర్స్ పోవడం షింక్ అవడం ఉండదు మేడం.
మెత్తగా ఉంది.
క్వాలిటీ అనేది చాలా హెవీగా వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే ఏంటంటే మొత్తం షిబోరి స్టైల్ వచ్చేసి మనకు ఒక స్టెప్ వచ్చేసి మలై కాటన్, ఒక స్టెప్ వచ్చేసి కోటా కాటన్ అనేది వస్తుంది మేడం.
ఓకే ఓకే, ఇందులో వేరియేషన్ ఉందా?
అవును మేడం.
అవునవును, ఒకటి మనకి మలై కాటన్, ఒక లైన్ కోట. బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది. విత్ శారీలో అక్కడక్కడ షుబూరి రావటం వేరు, ఇలా శారీ మొత్తం టై అండ్ అయ్యి వచ్చింది, చాలా అట్రాక్టబుల్గా ఉంది. మళ్ళీ లైన్స్ కూడా చాలా సన్న లైన్స్ వచ్చినాయి, అసలు వెరీ వెరీ సో క్యూట్ అండి శారీస్ మాత్రం. అండ్ కలర్స్ చూడండి, ఇప్పుడు మనకి మిలిటరీ గ్రీన్ బార్డర్ వచ్చి శారీ మీద అంతా మనకి ద్రాక్ష colour, green colour, black colour combination, ఇలా మనకి త్రీ కలర్ చార్ట్ అనమాట. అంతా కూడా కొంచెం రంగోలీ కలర్ లో మనకి మల్టీ కలర్ లో అయితే ఉందన్నమాట. And Rama green border, red colour combination, అలానే ద్రాక్ష కలర్ విత్ కనకాంబరం షేడ్ బార్డర్, అలానే మనకి ఎమరాల పచ్చ పింక్ వచ్చేసరికి మనకి సపోటా shade, orange and blue colour వచ్చేసరికి యాష్ కలర్. ఇక్కడ కూడా చూడండి, అసలు మనకి డార్క్ మనకి Rama green, orange colour, pink border వచ్చిందండి. అలానే మనకి ఆరెంజ్, వైలెట్, గ్రీన్ అండ్ మనకి సపోటా షేడ్ వచ్చింది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ స్నఫ్, అలానే మనకి గ్రీన్ కలర్, బ్లూ కలర్ ఏమో పింక్ వచ్చింది అనమాట. వన్ ఆఫ్ the సారీకి బ్లౌజ్ అనేది పళ్ళు అనేది వాచ్ చేద్దాం.
సో చూసారు కదా, ఓపెన్ పిక్ అనేది చేస్తున్నాము. ఒక లైన్ మాత్రం మర్చిపోవద్దండి. మనకి మలై కాటన్ ఉంది, ఒక లైన్ అంతా మనకి కోటా కాటన్. కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే ఉందో అదే మనకి పళ్ళు వచ్చింది. ఓకే, పళ్ళు మనకి ఇలా టూ ఫోల్డ్ అయ్యి ఉంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం.
ఓకే,
బ్లౌజ్ చూసుకుంటే మొత్తం కూడా ఇలా ఫుల్ షిబోరి డిజైన్ లో అనేది వస్తుందండి.
బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్. బా భలే ఉందండి, బాగా నచ్చింది.
అవునండి, మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా హెవీగా మనకి కోటా ప్లస్ మలై కాటన్ మిక్సప్ లో అనేది వస్తుంది.
కలిపి వచ్చింది.
మనకి ఏంటంటే కలర్స్ కూడా పోవు మేడం, అన్ని కలర్స్ కూడా డార్క్ కలర్ చార్ట్ వచ్చి హెవీగా ఉంటది. ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలండి.
ఫోర్ సిక్స్టీ నైన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి జైపూర్ కాటన్ అండి. జైపూర్ కాటన్ లోనే మనకి అన్ని కూడా ఏంటంటే ఫ్యాన్సీ డిజైన్స్ మేడం. మనకి జార్జెట్ శారీస్ మీద ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో మనకి అలాంటి డిజైన్స్ అనేవి ప్యూర్ జైపూర్ కాటన్ మీద అనేది వస్తుందండి.
ఓకే, అవును. ఇవంతా కూడా అద్దకాల బ్లాక్ డిజైన్స్ అంటారు. ఇవి మనకి చాలా ఎవర్ గ్రీన్గా ఉంటాయి.
అవునండి,
ఈ ప్యాటర్న్స్ కూడా చాలా బాగుంటాయి. జార్జెట్స్లో మనకి జెరీ లైన్ వచ్చి మనకి ఈ సారీస్ దాదాపు పన్నెండు వందలు మనం చూస్తూ ఉంటాము. సేమ్ అవే డిజైన్స్ ఎలా అయితే ఉన్నాయో అవే డిజైన్స్ మనకి కాటన్ మీద ఇచ్చారు. ఈ ప్రింట్స్ హైలైటెడ్ అండి, అద్దకాల కాటన్ అంటారనమాట. అండ్ ఇది మనకి మెటీరియల్ కూడా చాలా డిఫరెంట్గా, అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది మామూలు కాటన్తో కంపేర్ చేస్తే. బార్డర్ కూడా మీకు ఇక్కడ టూ బార్డర్స్ అయితే వచ్చినాయి, కొంచెం లెమన్ ఎల్లో షేడ్ లాగా, అలానే మనకి వచ్చరికి ఇలా మనకి ఒక బార్డర్ ప్యాటర్న్ లాగా, మళ్ళీ మనకు ఫ్లవర్ డిజైన్ లాగా. కలర్స్ కూడా చాలా ఎస్పెషల్లీ న్యూ కలర్స్ అయితే వచ్చినాయండి. అలానే మనకి వచ్చరికి మంచి చెర్రీ పింకు, అలానే యాష్ కలరు, అలానే మనకి వచ్చరికి డార్క్ రామా గ్రీన్ అండ్ మనకి ఆరెంజ్ కలరు అండ్ ద్రాక్ష కలరు అండ్ మనకి సీ గ్రీన్ అనమాట. కలర్ చార్ట్ కూడా చాలా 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 బాగుందండి. అండ్ పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చేద్దాము.
మనకి పళ్ళు బ్లౌజ్ అనేది
గుంటూరు సిటీ మార్కెట్ శ్రీలక్ష్మి శారీస్ షాప్ నెంబర్ మూడు మరియు పద్నాలుగు.
మనకి పళ్ళు అనేది ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
పళ్ళు
కాంట్రాస్ట్ వచ్చేసి అంతా కూడా ఏంటంటే మనకి మనకి ఏంటంటే కలంకారీ డిజైన్ అనేది.
ఆ కలంకారీ డిజైన్ దగ్గర దగ్గరగా వచ్చింది బాగా. అలానే మనకి ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా ఇలానే మనకి ఫ్లవర్స్ అనేది మనకి బ్లౌజ్ అంతా వచ్చేసి అండ్ బార్డర్ డిజైన్ ఇచ్చారనమాట.
ఇది వచ్చేసి
అండ్ బ్లౌజ్ ఒక్కసారి ఓపెన్ చేద్దామండి. ఆ ఫ్లవర్స్ బ్లౌజ్ అంతా ఉంటాయని.
మనకి బ్లౌజ్ మొత్తం వస్తుంది మేడం, ఫుల్ గా వస్తుందండి. హ్యాండ్స్ కి వచ్చేసి ఇలాగా మనకి ప్రింటెడ్ స్టైల్లో ఇలా బార్డర్ స్టైల్ అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా శారీ పన్నా కాబట్టి కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ సరిపోతుందండి. ఎయిటీ పాయింట్స్ పైన అనేది వస్తుంది.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఫోర్ డబల్ నైన్ రండి.
అవునండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఏంటంటే Kalamkari cotton madam.
Kalamkari cotton saris. Okay, and వీటిలో మనకి ఐదు రంగుల చార్ట్ అనమాట. అండ్ సారీ వచ్చేసరికి మధ్యలో కనుక మీరు గమనిస్తే కంప్లీట్గా మనకి కలర్ఫుల్గా అంతా కూడా కలంకారీ వీవింగ్తో అండ్ బార్డర్ బార్డర్ మీద మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్, కాంట్రాస్ట్ మీద వచ్చేసరికి ఇలా సన్న అంటే బ్లాక్ కలర్తో మనకి పెన్సిల్ ఆర్ట్ అనమాట. అండ్ సారీ మొత్తం ఏమో కలర్ఫుల్ కలర్స్ అండి. అసలు చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్వాలిటీ, క్వాలిటీ మాత్రం చాలా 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 హెవీగా ఉందన్నమాట. అండ్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్కి మనకి చూడండి, అండ్ మనకి ఆర్మీ గ్రీను అండ్ మనకి ఇక్కడంతా కూడా గ్రీను అండ్ మనకి ఆరెంజ్ పటోలా అండ్ కమలం ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. నావీ బ్లూ కలర్కి mehndi green and orange and మనకి వచ్చేసరికి ఆనియన్ షేడ్ అనమాట. పింక్ కలర్కి వచ్చేసరికి ఇక్కడ గంధం కలరు అండ్ సారీ మీద వచ్చేసరికి మనకి ఆరెంజ్ అండ్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ గ్రీన్ ఫ్లవర్, అసలు రియల్లీ నైస్ కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ మంచి నాచు గ్రీను అండ్ కనకంబరం షేడు అండ్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి ఆరెంజ్ షేడ్ అనమాట. అలానే మనకి ఎల్లో కలర్, కింద బార్డర్ వచ్చేసరికి పర్పుల్ అండ్ మనకి బ్రౌన్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ లెవెండర్. కలర్స్ అయితే మామూలుగా లేవండి. అండ్ అసలు వన్ ఆఫ్ the సారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూద్దాము. ఫుల్లీ కలంకారీతో బార్డర్ కాంట్రాస్ట్ పెన్సిల్ ఆర్ట్ అనమాట. సో ఇప్పుడు open pick Srilakshmi sarees, Guntur city market, shop number మూడు అండి.
పళ్ళు మేడం, పళ్ళు కూడా చూడండి, మనకి పెద్ద పళ్ళు, అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో డిఫరెంట్ డిజైన్ తో అనేది వస్తుందండి.
ఓకే,
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే పెన్సిల్ ఆర్ట్ తోనే ఇలా బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి బోర్డర్ కలర్ లోనే బ్లౌజ్ అనేది వస్తుంది.
బార్డర్ మొత్తం
బ్లౌజ్ కూడా చూస్తే మనకి పెద్ద పన్నా వస్తుంది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ సరిపోతుంది మేడం. మనకి కలంకారీ కాటన్ లోనే pure hundred percent pure cotton అండి. కలర్స్ పోవడం, షింక్ అవడం అలా ఏముండదు. గంజి ఐరన్ అనేది అస్సలు అవసరం ఉండదు మేడం. ఈ ఐటమ్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మనకి బయట అంతా కూడా ఏంటంటే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు.
four double nine.
కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసమని నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి చాలా స్పెషల్ ఐటమ్ మేడం. మనం ఇంతకు ముందు కూడా సేల్ చేసాము, కానీ మళ్ళీ రీసేలర్స్ అందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే కలెక్షన్. మనకి ఏంటంటే ప్యూర్ హండ్రెడ్ అవునండి, మనకి ఏంటంటే ప్యూర్ కాటన్ మీద డిజైన్ అనేవి అన్ని ఫ్యాన్సీ డిజైన్లు వస్తాయి మేడం.
okay, కస్టమర్లు ఇష్టపడిన కలెక్షన్ అనమాట. ఓకే, విత్ బిగ్ బార్డర్స్ వచ్చినాయి.
అవును
మనకి అసలు కాటన్లో ఇంత డిజైనర్ వేర్ కాటన్ ఉందా అన్నట్టుగా చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. కింద ఫస్ట్ ఆఫ్ ఆల్ కడీ బార్డరు అండ్ మనకి ఇక్కడ one two three four five six seven eight nine తొమ్మిది రంగులు ఉన్నాయి. తొమ్మిది రంగులు different different colours and borders కూడా పక్కా కాంట్రాస్ట్లు. మీరు ఎస్పెషల్లీ గమనిస్తే ఈ డిజైన్స్ కూడా చేంజ్ అయినాయండి. ఈ ప్లేస్లో ఉన్న డిజైన్స్ కూడా చేంజ్ అయినాయి. రియల్లీ నైస్ అండి. అంటే ఏంటంటే ఇంటి దగ్గర తీసుకెళ్ళామనుకోండి, ఒకరికి ఒక డిజైన్ నచ్చచ్చు, ఒకరికి ఒక డిజైన్ నచ్చచ్చు. ఆల్ ఓవర్ అన్నీ అయిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉన్న కలెక్షన్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా హెవీగా అయితే ఉంది. సో కానీ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. అండ్ సారీ అంతా కూడా మీరు కనుక గమనిస్తే ఈ బార్డర్ ప్యాటర్న్లో ఏదైతే ఉందో అది మనకి సారీ మధ్యలో అంతా కూడా టై చేశారు. చాలా బాగుంది. ఈ డై వల్ల సారీకి మరింత అందం అయితే పెరిగింది. మంచి నావీ బ్లూ కలర్ కి మెరూన్ రెడ్, అలానే మనకి పింక్ కలర్ కి ఎల్లో, లెమన్ ఎల్లో కలర్ కి బ్లూ కలర్, వైలెట్ కలర్ కి గ్రీన్, అలానే ఆరెంజ్ కలర్ కి వచ్చేసరికి డార్క్ పెసర గ్రీన్ అండి. ఎల్లోకి వచ్చేసరికి పచ్చి మామిడికాయ కలరు, అలానే మనకి మెహందీ గ్రీన్ కలర్ కూడా, మెహందీ గ్రీన్ కలర్ కి గులాం పింక్, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలరు, నా బ్లాక్ కలర్కి వచ్చేసరికి ఎల్లో కలరు, అలానే మనకి మ్యాంగో ఎల్లో కలర్కి వచ్చేసరికి purple.
బ్లాక్.
So one of the sari, one of the అంటే పళ్ళు అండ్ డిజైన్ అంతా అయితే వచ్చేసేద్దాము.
మనకి వీటికి పళ్ళు బ్లౌజులు ఏంటంటే మేడం శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ లో ఎలా అయితే ఉంటుందో అదే విధంగా మనకి ఇలాగా కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ వచ్చేసి మనకి శారీ కలర్ వచ్చేసి ఇలా హ్యాండ్స్ కి చక్కగా ఇలా డిజైన్ టైప్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే, ఓ ఇలా కాంట్రాస్ట్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చి మళ్ళీ డిజైన్ కూడా వచ్చింది.
డిజైన్ కూడా వచ్చిందండి.
నైస్ అండి.
చాలా డిఫరెంట్ గా ఐటమ్ వస్తుంది. ఇంతకు ముందు కూడా మనం ఏంటంటే ఇదే ప్యాటర్న్ లో అమ్మాం, కానీ డిజైన్స్ అనేవి మాత్రం ఇంతకు ముందు పెట్టిన వాటి మీద ఇంకా లేటెస్ట్ డిజైన్స్. ప్రైస్ చూసుకుంటే సేమ్ ప్రైస్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
అవునా? నా ఫోర్ డబల్ నైన్ అండి.
ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి.
రియల్లీ అండి, సూపర్ ప్రైస్. వీడియోలో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా కలంకారీ కాటన్ లో చాలా స్పెషల్ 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 ప్యాటర్న్ అనమాట. అండ్ ఇది కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ మీద పెన్సిల్ ఆర్ట్ డిజైన్ వచ్చి అంతా కూడా నేచర్ ప్లానెట్ అనమాట. Really nice. అసలు ఈ కలర్స్ కూడా చాలా చాలా బ్రైటెస్ట్ గా చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజైన్ వెరీ క్లోజ్ గా దగ్గర దగ్గరగా అయితే ఉందండి. Really nice. And మనకి maroon with yellow colour combination, అలానే బ్లాక్ కలర్ విత్ మనకి మంచి గ్రీన్ అండి. అండ్ గ్రీన్ విత్ మనకి కనకాంబరం షేడ్, మెరూన్ విత్ మనకి మిలిటరీ ఆర్మీ, అలానే మనకి వచ్చరికి ఆరెంజ్ కలర్ కి ఏమో పర్పుల్ అనమాట. అసలు బాగా బాగా నచ్చినాయండి. రియల్లీ నైస్. స్క్రీన్ డిజైన్స్ అంటారు కదా, అలా స్క్రీన్ డిజైన్స్ అనమాట. ఇప్పుడు వన్ ఆఫ్ the సారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూద్దాము. అబ్బో, పళ్ళు బాగా కాంట్రాస్ట్ వచ్చింది, సూపర్ ఉంది.
మనకి ఇది వచ్చేసి పళ్ళు మేడం, పళ్ళు కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
వావ్, పెద్ద పళ్ళు ఫోల్డింగ్ లో ఉంది, ఫుల్లీ కాంట్రాస్ట్ బ్లౌజ్.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇది కూడా
క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంది. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four double nine.
అవునండి.
Really nice. Next అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మల్మల్ కాటన్ మేడం. మల్మల్ కాటన్ మీద మనకి షిబోరి డిజైన్ ప్లస్ పట్టు థ్రెడ్ బుట్ట అనేది వస్తుంది మేడం.
ఓకే, స్పెషల్ అనమాట కాటన్లో.
చాలా స్పెషల్ ఐటమ్ అండి. మనకి కాటన్ లోనే స్పెషల్ ఐటమ్.
ఓకే,
మనం ఇంతకు ముందు కూడా తెప్పించాము, కానీ రీసేలర్స్ అందరూ కూడా సెట్ వైస్ తీసుకొని, అవునండి, మళ్ళీ మళ్ళీ అడిగిన collection madam.
ప్యూర్ మల్మల్. Okay okay sari అంతా కాంట్రాస్ట్ బార్డర్ అండ్ సారీ అంతా కూడా మనకి ఇలా డై చేసి వైట్ మీద ప్రింట్స్ అనమాట. ఇదంతా కూడా మీకు గోల్డ్ జెరీ థ్రెడ్ బుట్ట అండి. అసలు మెత్తగా ఉన్నాయండి. అసలు ఇవన్నీ కూడా వాష్ చేశాక మనకి ఇలా డిజైన్ చేస్తారు.
కార్డు ఉంటుంది
రియల్లీ నైస్. అంటే లుక్ వేరే లుక్ అనమాట. ఇది చూడండి, మనకి బ్లూ విత్ మనకి సపోటా షేడ్, అలానే మనకి గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలరు, ఇక్కడ వచ్చేసరికి డార్క్ ఎమరాల్డ్ పచ్చ అండ్ మనకి ద్రాక్ష కలర్ బార్డర్, ఇక్కడ వచ్చేసరికి మనకి సపోటా shade, Rama green border and yellow colour మనకి navy blue border, and next one వచ్చేసరికి మనకి గ్రే కలర్, అంటే యాష్ కలర్కి మనకి గ్రీన్ కలర్, వైలెట్ కలర్కి వచ్చేసరికి రెడ్. చాలా అసలు ఎంత బాగున్నాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఫరెంట్గా కొత్తగా చాలా బాగుంది. అండ్ వన్ ఆఫ్ the సారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ వాచ్ చేద్దామండి. కానీ మెత్తగా ఉన్నాయండి.
మనకి బ్లౌజెస్ వచ్చేసి ఇలాగ శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో ఇలా మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజా?
మనకి పళ్ళు కూడా చూసుకుంటే రిచ్ పళ్ళు వస్తుంది మేడం. పళ్ళు కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ కలర్ లోనే ఇదిగోండి ఇలా రిచ్ పళ్ళు అనేది వస్తుంది మనకి.
ఓకే, మనకి కంప్లీట్గా శారీ అంతా కూడా ఇలా డై మీద మనకి ఇలా అంతా కూడా బుట్టా వచ్చేసేసి బార్డర్ పళ్ళు మొత్తం అంతా ఇలా వస్తుంది అనమాట.
అవునండి.
నైస్ అండి, వెరీ నైస్. మెటీరియల్ మాత్రం చాలా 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 హెవీగా ఉందన్నమాట. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Six double nine.
అవునండి.
Okay okay.